ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావల్లో లక్షల్లో కలర్స్ కోట్లలో డిజైన్స్ ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండి ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి పివీసీ అక్రాలిక్ పీవీసీ సైన్మికా పీఈ ఫోర్టింగ్ మాడ్యులరీ కిచెన్ టీవీ యూనిట్స్ కబోర్డ్స్ త్రీ డి వాల్ పేపర్స్

కలెక్టర్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వంతో చంద్రబాబు ఒప్పందాలు కుదుర్చుకున్నారన్నారు తద్వారా రాష్ట్రంలో పరిశ్రమలు వ్యవసాయం రంగము అన్ని విధాల అభివృద్ది చెందేందుకు అవకాశాలు ఉన్నాయన్నారు చిత్తూరు నియోజకవర్గంలో పలమనేరు చిత్తూరు పాకాల ప్రాంతాలలో కారిడాని ఏర్పాటుకు పరిశీలన చేశామన్నారు రాబోయే ఐదేళ్లలో ప్రభుత్వం అధికారం చేపట్టాక గణనీయమైన అభివృద్దిని సాధిస్తామని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు రాజకీయాలంటే ఒకరికొకరు విమర్శించుకోవడం కాదు నియోజకవర్గ అభివృద్ది లక్ష్యమన్నారు ముందు నేను ఈ నామినేషన్ ప్రశాంతంగా వేసిన విషయం గురించి రెండు నిమిషాలు చెప్తాను తర్వాత నేను ఏం చేయదలుసుకున్నా చెప్తాను ఇక్కడ మేము ప్రశాంతంగా మంచి రోజు చూసుకొని మా కుటుంబ సభ్యులతో మా సత్యమణి సుజాత మా అబ్బాయి రాధేయ్ మా లీగల్ అడ్వైజర్ సురేంద్ర గారు మా టెక్నికల్ అడ్వైజర్ తో కలిపి నామినేషన్ వేసాం ఇక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ గారు కానీ ఎస్పీ గారు కానీ పోలీస్ వ్యవస్థ కానీ చాలా బాగా సహకరించారు ప్రశాంతంగా అయిపోయిందండి అలాగే మీరు అడిగిన నేనేం చేయబోతున్నాను ఎంపీ అనేది ఇప్పటి వరకు నేను చాలా మీటింగ్లో పాల్గొన్నాను ఈ ప్రభుత్వం ఏం చేసింది అనే దానికి మిషగా తీసుకొని మేము ఏం చేయబోతున్నాం అనే విషయం చెప్తున్నాం ఒకళ్ళు ఒకళ్ళు తిట్టుకోవటం ఇది కాదండి రాజకీయం మీ మీ పర్ఫార్మెన్స్ ఏంటి ఇక్కడ ప్రజల అభివృద్ధికి మీరు ఏం చేశారు మరి నెక్స్ట్ చేయడానికి మీరు ఏం చేయబోతున్నారు ఈ రెండు విషయాలు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి నేను చాలా విషయాలు పెట్టాను ఎడ్యుకేషన్ విషయంలో యూనివర్సిటీ గుర్తించాం యూనివర్సిటీ లేవు ఇక్కడ స్టేట్ యూనివర్సిటీ సెంట్రల్ యూనివర్సిటీ పెట్టాలనుకున్నాం ఇండస్ట్రియల్ కారిడార్ను కూడా గుర్తించాం పలమనేరు చిత్తూరు ఏరియాలో అలాగే పాకాల ఏరియాలో ఇండస్ట్రియల్ పరిశ్రమలు ఎలా వస్తాయి దానికి మనం సెంట్రల్ గవర్నమెంట్ ఆత్మ నిర్భరం నుంచి ఏమి తీసుకోగలం మనం అనే విషయాన్ని మీరు చూస్తూనే ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఒక అలయన్స్ చేశారు బీజేపీలో ఆ అలయన్స్ ఉద్దేశం అందరూ పొలిటికల్ యాంగిల్ ఇంకొక యాంగిల్ అంటున్నారు కాదండి ఆర్థిక యాంగిల్ ఉంది ఎందుకంటే ఇక్కడ ఉన్న పరిస్థితులను చూసి ఇక్కడ ఆయన చేపట్టబోయే అభివృద్ధికి ఫండింగ్ కావాలి తర్వాత స్కీమ్స్ కావాలి అక్కడ ఆత్మ నిర్భర్ అనే పేరుతో సెంట్రల్ గవర్నమెంట్ బ్రహ్మాండమైన స్కీమ్స్ ఉంది ఆ స్కీమ్స్ విడిచిపెట్టుకుని మన రాష్ట్ర ప్రభుత్వంలో దాన్ని ఇంప్లిమెంట్ చేద్దామనే ఉద్దేశంతో ఇది ఒక అలయన్స్ గా చూసుకున్నారు దానిలో ఉన్న మ్యానుఫ్యాక్చరింగ్ దానిలో ఉన్న డిఫెన్స్ ఇండస్ట్రీ దానిలో ఉన్న వ్యవసాయానికి సంబంధించింది దానిలో ఉన్న ఇంకా మన పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో అన్ని పరిశ్రమలు అక్కడ సబ్సిడీస్ ఇస్తున్నారు దానిలో ప్రథమంగా చూడాల్సింది రక్షణ వ్యవస్థ రక్షణ వ్యవస్థ కావాల్సిన పనిముట్లు చేయడం అలాగే రెన్యూయబుల్ ఎనర్జీ మీ అందరికీ తెలుసు విండ్ సోలార్ ఎనర్జీ ఎంత ఇంపార్టెంట్ వాటిని మనం అభివృద్ధి చేసుకున్నాం అక్కడ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం సహాయం తీసుకున్న ఉద్దేశంతో చేశారు వాటి అన్నిటి మీద మేము ఇక్కడ కాన్సన్ట్రేట్ చేస్తాం మీరు చూస్తారు నేను ఎన్నుకొనబడి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఇది కంప్లీట్ అయ్యేటప్పటికి మీరే అడుగుతారు మీరు ఏం చేశారు కాదు మీరు చేసిందే మేము ప్రచారం చేస్తామని చెప్తారు అట్లాంటి ప్రభుత్వం మేము తీసుకొస్తాం కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ హెయిర్ స్ట్రైట్నింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమ్మలపెంట రోడ్ కావలి